హాయ్ అండి, అందరికీ నమస్తే. చిన్ని చిట్కాలు, చిటికలో పరిష్కారాలు. ఈరోజు చిట్కాల గురించి తెలుసుకుందాం. చిట్కా నెంబర్ వన్, కాకరకాయల్ని ముక్కల్లా తరిగి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. బట్టల మీద పడిన ఇంకు మరకలు వదిలించాలంటే ఆ ప్రాంతంలో నిమ్మరసం కానీ టూత్పేస్ట్ కానీ రాసి ఉతికితే సరిపోతుంది. చిట్కా నెంబర్ త్రీ, రోల్డ్ గోల్డ్ నగలు నల్లబడకుండా ఉండాలంటే నగలపై పారదర్శకంగా ఉండే గోళ్ల రంగును రాయాలి. చిట్కా నెంబర్ ఫోర్, సూప్ తయారు చేసేటప్పుడు కాస్త వెన్న కలిపితే దానికి మంచి రుచి వస్తుంది. చిట్కా నెంబర్ ఫైవ్, ప్లాస్టిక్ డబ్బాల్లో పసుపు నిల్వ చేసినప్పుడు ఆ రంగు డబ్బాలకు అంటుకొని ఎంత కడిగినా మరకపోదు. అలాంటప్పుడు వంట నూనెను డబ్బా లోపల రాసి తరువాత కడగాలి. చిట్కా నెంబర్ సిక్స్, పాల చుక్కలు వేస్తూ గంధం చెక్కను అరగతీసి ఈ మిశ్రమంలో చిటికెడు పసుపు కలిపి ముఖానికి రాసుకొని కొద్దిసేపటి తర్వాత కడిగేసుకోవాలి. ఇలా తరచూ చేస్తుంటే ముఖం తాజాగా మారుతుంది. చిట్కా నెంబర్ సెవెన్, పావు బకెట్ వేడి నీళ్లల్లో అరకప్పు వెనిగర్ వేయాలి. ఆపై దీనిపై మాప్ను ముంచి నేలను శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పొడి వస్త్రంతో తుడిచేస్తే సరిపోతుంది. ఎలాంటి జిడ్డు మరకలైనా సరే ఈజీగా పోతాయి. ఇక చివరిగా చిట్కా, వంట చేసేటప్పుడు పొరపాటున నూనె కింద పడిపోతే దానిపై పేపర్ టవల్ని వేయాలి. ఇది నూనెను పీల్చేస్తుంది. ఆ తర్వాత మెత్తటి వస్త్రాన్ని ఫ్లోర్ క్లీనర్లో ముంచి తుడిస్తే జిడ్డు త్వరగా వదిలిపోతుంది. ఫ్రెండ్స్, మా ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.